ఒకసారి దేవతలు, మునులు, మానవులు కలిసి పరమశివుని ప్రార్థించారు. ప్రభో, ఈ లోకంలో అనేక విఘ్నాలు ఉన్నాయి. వాటిని తొలగించడానికి ఒక అధిపతిని నియమించమని మేము కోరుతున్నాం అని వారు అన్నారు. ఆలోచనలో మునిగిన పరమశివుడు తన ఇద్దరు కుమారులను పరీక్షించాలని నిశ్చయించాడు. మూడు లోకాల పవిత్ర నదులన్నిటిలో స్నానం చేసి ముందుగా నా వద్దకు వచ్చేవాడే విఘ్నాధిపతి అవుతాడు అని ప్రకటించాడు. అప్పుడు కుమారస్వామి వెంటనే తన నెమలి వాహనంపై ఎగిరి నదులన్నింటికీ బయల్దేరాడు. కాని వినాయకుడు తన చిన్న ఎలుక వాహనంతో వేగంగా వెళ్లలేడని గ్రహించాడు. అయితే ఆయన చిరునవ్వుతో కళ్లను మూసినారాయణ మంత్రాన్ని జపిస్తూ తన తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేయసాగాడు. ఆ భక్తిశక్తి మంత్రఫలంతో గణేశుని ప్రతిరూపం 3 కోట్ల పవిత్ర నదులన్నిటిలో ప్రత్యక్షమైంది. ఎక్కడికెళ్ళినా కుమారస్వామికి గణేశుడు ముందే కనిపించాడు. చివరికి తన అన్నయ్య మహిమను గ్రహించిన కుమారస్వామి వినయంగా కైలాసానికి తిరిగి వచ్చి, తండ్రి విఘ్నాధిపతి స్థానానికి నా అన్నగారు గణపతే అర్హుడు అని నమ్రతతో అన్నాడు. అప్పుడు పరమశివుడు పార్వతీమాత ఆశీర్వదించి గణేశుని విఘ్నేశ్వరుడిగా ప్రకటించారు. ఆ రోజు నుండి ఏ శుభకార్యమైనా గణపతిని ముందుగా ఆరాధించే ఆచారం మొదలైంది.
एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्तिः प्रचोदयात्।